సినిమా అయితే అల్లు అర్జున్ తీయక్కర్లేదు బ్రో. పుష్ప వన్ మించి లాగాడు మ్యాక్సిమం ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ. కాకపోతే ఫ్యాన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే ఇంటర్వెల్ ముందు జాతర ఫైట్ ఎక్స్పెక్ట్ చేశారు, అది కొంచెం డల్ అయ్యి బయటకు వచ్చారు. కానీ సెకండ్ హాఫ్ ఇంకా అల్లాడిస్తారు. ఇంకా
ఏంటి అందరూ ఫేస్ లో ఏంటి ఆనందం, ఏంటి ఎక్సైట్మెంట్ ఏంటి?
ఆనందం. ఇంకా అల్లు అర్జున్ చూస్తుంటే మాటలు రావట్లేదు బ్రో. అల్టిమేట్ అందరికి ఇచ్చి పడేసి ట్రోల్ చేసిన వాళ్ళందరికీ మామూలుగా నైన్టీ ఎంఎం రాడ్ దింపాడు మామూలుగా కదా. అన్నయ్యనైతే చింపక్కల as a neutral fan bro, నేనైతే మహేష్ ఫ్యాన్ని, యాజ్ ఏ ఫాలోయింగ్ చెప్తున్నా. అల్లు అర్జున్ అయితే తీయవసల్లా.
కమింగ్ టు పుష్ప వన్ లో మీకు ఆ- ఎక్కువ అనిపించారు, Pushpa two లో ఎక్కువ కనపడుతున్నాడు లుక్స్?
Pushpa two బ్రో, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ ఇంట్రో సీన్స్ చాలా బాగుంది. అంటే ఫస్ట్ హాఫ్లో కొన్ని కొన్ని సీన్స్ బాగున్నాయి, అంటే రన్ టైం కొంచెం ఇష్యూ అయిందేమో నాకు అనిపించింది.
కమింగ్ టు ఇప్పుడు బాహుబలి హై పొజిషన్ లో ఉంది, దీన్ని బ్రేక్ చేసిద్ది అంటారు Pushpa two ద్వారా ఏమైనా కలెక్షన్స్?
ఎక్స్పెక్ట్ పక్కా వన్ అయితే పక్కా త్రీ హండ్రెడ్ క్రాస్ చేసేది బ్రో. ప్రభాస్ అయితే ఎగిరిపోతాడు, అందులో డౌటే లేదు.
క్రోర్స్ క్రాస్ అవుతుంది.
జగన్ అయితే ఇంకా అల్టిమేట్. ఇంకా లాంగ్ లాంగ్ బిజినెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది bro. World wise business hit అవ్వాలంటే థర్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ఏ హీరోకి వచ్చింది చెప్పండి. ఒక్కవేళ హిట్ ఆగొస్తే టూ థౌజండ్ క్రోర్స్ పక్కా, ఇంకా తిరుగులేదు సినిమాకి. ఇంకా సెకండ్ హాఫ్ చూడాలి కొంచెం, అంటే కొంచెం స్లో అయింది. జాతర సీన్ ఎక్స్పెక్ట్ చేసాం మేము అందం.
Pushpa two మొత్తానికి అయితే ఈసారి అనుకున్నట్టుగానే ఫ్యాన్స్ కి ఇచ్చేసాడు అంటారా craze?
Okay bro, first half అయితే satisfied satisfied bro. Second half చూస్తే చూడాలి.
శ్రీలీల గారు ఐటమ్ సాంగ్ కానీ, రష్మిక గారు ఆ, ఎలా అనిపించింది రష్మిక యాక్టింగ్ కానీ?
రష్మిక యాక్టింగ్ చింపేసింది బ్రో. భన్వర్ షెకావత్ ఇంకా ఫహద్ ఫాజిల్ చెప్పక్కర్లేదు, ఆయన కూడా చాలా బాగా చేశారు. ఇంకా
టికెట్ ప్రైస్ థౌసండ్ రూపీస్ అంటున్నారు, వెరీ రీజనబుల్ ప్రైస్ అన్నా అది థౌసండ్ రూపీస్ ఏంటి ట్రోల్ చేస్తున్నారు కదా.
అది కొంచెం వర్త్ కాదేమో అనిపించింది థౌజండ్కి అయితే. అంటే యాజ్ న్యూట్రల్ ఫ్యాన్గా చెప్పాలంటే ఫ్యాన్స్ వరకు ఓకే, కానీ థౌజండ్ not worth అనుకుంటాను నేనైతే.
చాలా బాగుందన్న సినిమా.
హైలైట్ సీన్ ఏంటి? హైలైట్ సీన్ ఏంటి?
ఫస్ట్ నుంచి హైలైట్ గానే ఉంది.
ఎంట్రీ అన్న,
ఎంట్రీ చాలా బాగుంది.
అల్లు అర్జున్ గారి లుక్ ఎలా చూసారు? అంటే పుష్ప వన్ లో ఉన్నట్టుగానే ఉన్నారు, టూ లో ఎలా అనిపించింది?
టూ అసలు వన్ కంటిన్యూషన్ లాగే ఉంది, వన్ గుర్తొచ్చేసింది చూస్తే, అది చాలా బాగుంది.
పార్ట్ త్రీ కూడా ఉందే అవకాశం ఉందంటారు పుష్ప పార్ట్ త్రీ?
మేము ఆ సగమే చూసాం అన్న. పార్ట్
సో ఎలా అనిపించింది అంటే సుకుమార్ గారి డైరెక్షన్ ఎలా అనిపించింది?
బాగుందన్న.
ఓకేనా? అంటే ట్రోల్ చేశారు కదా చాలా మంది, దాన్ని ఏం చెప్తారు?
నేను చె- బాగుందన్న.
కన్ఫర్మ్ అన్న, కన్ఫర్మ్ నిలబడితే.
ఈజీగా ఈజీ అన్న. ర్యాంప్ ర్యాంప్ అన్న, ఒక్కో డైలాగ్ ఆనిముత్యం అన్న.
సుకుమార్ రైటింగ్ అయితే సావ కొట్టాడు నిజంగా. వంద కోట్ల డైలాగ్ అయితే డైలాగ్ అయితే సావ పోయింది.
మా లోపల మైండ్ మైండ్ పోతుంది లోపల ఇంకా అసలు ఒక్కో డైలాగ్ సూపర్ సూపర్. ఒక ఒక సీన్ ఉంటుంది అన్న, కాల్ ఎలా అంటాడు ఆ సీన్ అయితే థియేటర్ గూస్ బంప్స్ అన్న. ర్యాంప్ అసలు మైండ్ పోతుంది ఇంక అంతే లోపల ఒకటే. సాంగ్స్ అయితే రెండు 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 సాంగ్స్ అయ్యాయి.
రెండు సాంగ్స్ అయినాయి అన్న, రెండు రెండు సాంగ్స్ అయినాయి.
ఇంకా రెండు సాంగ్స్ కేక్ అన్న. ఫస్ట్ ఫస్ట్ సాంగ్ ఏంటారు అదే? ఆ ఇంట్రో ఇంట్రో సాంగ్ ఉంటది.
టైట్ పుష్ప పుష్ప
ఇంట్రో సాంగ్ ఇంకా ఫీలింగ్ సాంగ్ లో డాన్స్ అన్న. డాన్స్ అయితే మైకిల్ జాక్సన్ అన్న, ఇంకంతే.
డాన్స్ అయితే.
రెండు రెండో మాటలేదు, మైకిల్ జాక్సన్ ఇంకా.
కన్ఫర్మ్ అన్న, కన్ఫర్మ్ నిలబడతాయి.
ఈజీగా ఈజీ అన్న. ర్యాంప్ ర్యాంప్ అన్న, ఒక్కో డైలాగు ఆనిముత్యం అన్న.
సుకుమార్ రైటింగ్ అయితే సావు కొట్టాడు నిజంగా. వంద కోట్ల డైలాగ్ అయితే డైలాగ్ అయితే సావు తెంగింది.
లోపల మైండ్ మైండ్ పోతుంది లోపల ఇంకా అసలు ఒక్కో డైలాగ్ సూపర్ సూపర్. ఒక ఒక సీన్ ఉంటుంది అన్న, కాల్ ఎలా అంటాడు, ఆ సీన్ అయితే థియేటర్ గూస్ బంప్స్ అన్న. ర్యాంప్ అసలు మైండ్ పోతుంది ఇంక అంతే లోపల ఒకటే. సాంగ్స్ అయితే రెండు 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 సాంగ్స్ అయ్యాయి.
రెండు సాంగ్స్ అయినాయి అన్న, రెండు రెండు సాంగ్స్ అయినాయి.
ఇంకా రెండు సాంగ్స్ కేక్ అన్న. ఫస్ట్ ఫస్ట్ సాంగ్ ఏంటారు అదే, ఆ ఇంట్రో ఇంట్రో సాంగ్ ఉంటది, ఇంట్రో సాంగ్ ఇంకా ఫీలింగ్ సాంగ్ లో డాన్స్ అన్న.
టైట్ పుష్ప పుష్ప
డాన్స్ అయితే మైకిల్ జాక్సన్ అన్న, ఇంకంతే.
డ్యాన్స్ అయితే.
రెండు రెండో మాటలేదు, మైకిల్ జాక్సన్ ఇంకా.
అన్నా నేను ఒక ఫ్యానే చెప్తున్నా, అలా నేను ఎవరు నేను తక్కువ చేసి చెప్పట్లా. ఏంటంటే ఒక మాట, ఆడ దగ్గర ఎవ్వరు సరిపోరన్న. కానీ మా ఓడు ఎలాంటోడంటే ఐకాన్ స్టార్ గీకాన్ స్టార్ ఆడ ఒక డిఫరెంట్ బాయ్. ఆడి క్యారెక్టర్ వేరు, ఆడు చేసే చిందులు వేరు. అందరూ అందరూ ఒకేలా మాట్లాడదు. అది నా నా మనసులో మాట నేను చెప్తున్నానుగా. అసలు అలాంటి హీరో దొరకడం కష్టం. ఒక మనిషి విలువ ఏంటో, ఆ మనిషి గొప్పతనం ఏంటో ప్రజలు కొంతమంది అర్థం చేసుకోలేరు, కొంతమంది అర్థం చేసుకోలేరు. చాలామంది అతను చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు అందరూ.
ఓకే,
కానీ నెంబర్ వన్ అన్న సినిమా అయితే ర్యాంప్ అన్న, మామూలు కాదు ర్యాంపు.
ఫైర్ ఉందా, వైల్డ్ ఫైర్ ఉందా దీంట్లో?
నీ కంటి ఎదురు చీకటి పడితే ఎలా ఉండిద్ది, బైర్లు కమ్మింది అంతే.
యా,
ఇంటర్వెల్ సీన్లో వచ్చి చెప్తున్నానంటే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉండిద్ది, ఇంకా వేరే సీన్ అది.
అనుకున్న రేంజ్లో చూసారు అల్లు అర్జున్ని?
రేంటి ఇంకా ఇంకా ఆడి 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 ఇంకా ఆడికి ఇంకా జీవితంలో గుర్తు పెట్టేసుకోవాలి ఇంకా అంతే.
ట్రోల్ చేసే వాళ్ళకి చెప్పి ట్రోల్ చేశారు కదా మన దగ్గర, ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రోళ్ళు గీల్డ్రు అన్నా బెల అన్న అది ఎందుకన్నా ఇప్పుడు మనసులో ఉండాలి. మనసు ఉంటే మంచి చెప్పాలి, చెడు ఉంటే చెడ్డ చెప్తారు.
టికెట్ ప్రైస్ వెయ్యి రూపాయలు ఉందన్న, రీజనబుల్లో ఉందా లే వెయ్యి రూపాయలు అనేది హై రేంజ్లో ఉన్నట్టు అనిపిస్తుందా? ఎలా అనిపిస్తుంది టికెట్ ప్రైస్?
టికెట్ గికెట్ ఏముందిలే అన్న, ఫ్యాన్స్ అందరూ కొంటారు, వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు.
ఓకే,
కానీ సినిమాకి తీసేది లేదు.
వందకి ఎన్ని పాయింట్, అదే టెన్కి ఎన్ని పాయింట్స్ ఇస్తారు మూవీ?
టెన్కి ఎన్ని పాయింట్స్ ఏంటన్నా, ఎంత చిన్న తక్కువ అన్నా,
అంత బాగా నచ్చిందా మూవీ?
అంత బాగా నచ్చిందంటావు ఏంటన్నా, తగ్గేదేంటన్నా అసలు.
తగ్గేదేలేనా?
నాకు ఎన్ని చేతులు ఉందా దుర్గా తల్లికి ఎన్ని చేతులు ఉండిద్ది, అలా తగ్గేదే లేదనిపించింది నాకు.
ఎలా అనిపించింది శారీ లుకింగ్, కాళికాదేవి ఎంట్రీ సీన్ ఎలా అనిపించింది?
ర్యాంప్ అన్న, ర్యాంప్.
Okay, thank.